Friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన రెసిపీ ఏంటంటే chicken sherva. సో ఈ chicken sherva యాక్చువల్గా ఇడ్లీలో కానీ ఆరు దోశల్లో కానీ చాలా బాగుంటుందండి. చాలా మంది ఇష్టపడి తింటారనమాట. సో ఇడ్లీలో కంటే మా సైడ్ అయితే సో ఎక్కువ నాన్ వెజ్ చేయాలి అనుకున్నప్పుడు సో ఈ chicken sherva కానీ మటన్ షేర్వా కానీ ఎక్కువ చేస్తుంటారనమాట. అంత టేస్టీగా ఉంటుంది ఇది యాక్చువల్గా, ఎస్పెషలీ షేర్వాస్ టిఫిన్స్లోకి. ఈ chicken sherva మా అమ్మ స్టైల్లో చేస్తున్నానండి. సో ఈ షేర్వా నేను మా అమ్మ దగ్గరే నేర్చుకున్నాను అనమాట. చాలా బాగుంటది. సో అయితే ఇంకెందుకు ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start. ముందుగా మనం గ్యాస్ పైన ఒక బాండలు పెట్టుకొని ఇప్పుడు ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలండి. ఇందులో నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు, ఎండు కొబ్బరి ఒక కొంచెం అనమాట, ఒక 10 గ్రామ్స్ ఆఫ్ ఎండు కొబ్బరి, ఎండుమిర్చి ఒక 8 to 9 ఎండుమిర్చి తీసుకున్నానండి. బిర్యానీ ఆకు ఒకటి వేస్తున్నాను, బిర్యానీ చెక్క ఒక చిన్న పీసులు 2 వేస్తున్నాను అనమాట. సో అనాస పువ్వు ఒక హాఫ్ వేస్తున్నానండి. సో తర్వాత యాలకులు ఒక 4 వేసుకోవాలి. సో లవంగాలు ఇక్కడ నేను ఒక 4 తీసుకుంటున్నానండి. సో మీకు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. సో లవంగాలు వేసేసిన తర్వాత ఇప్పుడైతే సోపు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ లైట్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవ్వాలన్నమాట. సో లైట్ గోల్డెన్ కలర్లో టర్న్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. సో ఫ్రై చేసుకొని మిక్సీకి పట్టుకోవాలన్నమాట ఇవి. సో మిక్సీకి పట్టుకునేటప్పుడు ఇవి ఒకటే కాదు, ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి, అవి మళ్ళీ చూద్దాం. సో మనకైతే గోల్డెన్ కలర్లో చక్కగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు మనం ఇవి మిక్సీ జార్లోకి తీసుకుందాం. మిక్సీ జార్లోకి తీసుకునే ముందు ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలని చెప్పాను కదండి. సో ఇక్కడ వెల్లుల్లి ఒక 10 దాకా యాడ్ చేయండి. దాంతో పాటు అల్లం కూడా కొంచెం యాడ్ చేసుకోండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ సపరేట్గా కొట్టి వేయట్లేదు, దీంట్లోనే వేసి మనం మసాలాని మనం రుబ్బుతున్నాం అనమాట మిక్సీలో. ఇందులోకే కొత్తిమీర కొంచెం కడిగి వేసేసేయండి. సో తర్వాత పుదీనా కూడా వేసేస్తున్నాను. కొత్తిమీర పుదీనా రెండు వేసేస్తున్నాను. తర్వాత ఆనియన్ ఒక పెద్ద ఆనియన్ తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసేసేయండి. ఇప్పుడు దీన్ని మిక్సీకి మనం గ్రైండ్ చేసుకోవాలి, నున్నగా పేస్ట్ లాగా గ్రైండ్ చేయాలి ఈ మిశ్రమాన్ని మొత్తం. ఓకేనా? ఇప్పుడు మనం ఆ మసాలాని బాగా నున్నగా వీలైనంత నున్నగా రుబ్బి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేయాలండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అయితే వేసేస్తున్నానండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసేసుకోవాలి.
సో ఒక 2 మినిట్స్లో ఆవాలు ఈ జీలకర్ర చిట్పట్లాడుతాయండి. సో అప్పుడు తర్వాత ఫ్రెష్గా కడుక్కున్న కొత్తిమీరని అయితే వేసేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇవన్నీ వేసిన తర్వాత ఒక్కసారి అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ అయితే ఒక 2 ఆనియన్స్ కొంచెం పెద్ద సైజులో తీసుకోండి. ఇలా నిలువుగా మాత్రమే కట్ చేసుకోండి, బాగుంటుంది అనమాట షేర్వా. సో ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇందులో వేసేసి గోల్డెన్ కలర్ టర్న్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. సో గ్యాస్ని మీడియం టు లో టర్న్ చేసుకుంటూ చేసుకోండి.
సో ఆల్మోస్ట్ మన ఆనియన్స్ అయితే గోల్డెన్ కలర్లోకి టర్న్ అయ్యాయి కదండి. సో గోల్డెన్ కలర్లోకి టర్న్ అయిన తర్వాత మనం మసాలా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, మసాలాని ఈ స్టేజ్లో వేసేసుకోవాలన్నమాట. సో మసాలా వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా మసాలా సో కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 5 మినిట్స్ బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చి వాసన పోయాక కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. సో that gravy అనేది కింద అడుగంటకుండా మాడకుండా ఉంటుంది అనమాట. ఈ గ్రేవీ అంతా బాగా కలిసేలాగా ఒక్కసారి కలుపుకొని ఇంకొక 5 to 10 minutes ఈ మసాలాని ఉడికించాలన్నమాట. మన మసాలా కొంచెం గ్రీన్ గా కనిపిస్తుంది కదా, సో ఎందుకంటే యాక్చువల్గా కొత్తిమీర పుదీనా కొద్దిగా నేను ఎక్కువ వేసానండి. సో అందుకని ఆ కలర్ లో ఉంది. సో యాక్చువల్ గా మనం అన్ని వేసేసరికి కలర్ మారిపోతుంది మళ్ళీ. వీళ్ళు బాగా ఇలా ఉడుకు పట్టాలన్నమాట, బాగా ఉడకాలి. సో ఆ స్టేజ్ లో ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు అయితే వేసేసుకుందాం. పసుపుతో పాటు ఉప్పు కూడా వేసేసుకోవాలండి. ఇక్కడ నేను రాళ్ళ ఉప్పు 1 టేబుల్ స్పూన్ వేసేస్తున్నానండి. మళ్ళీ తక్కువ అయితే లాస్ట్ లో వేసి చూసుకొని అడ్జస్ట్ చేసుకుందామండి. ఈ రెండు వేసిన తర్వాత కూడా ఒక్కసారి చక్కగా ఫ్రై చేసుకుందాం మిక్స్ అయ్యేలాగా మన మసాలాలోకి.
అయితే ఒక 200 ml water వేసుకోండి. షేర్వా అంటే మనకు కొంచెం లూజ్గా నీళ్ళగానే ఉంటుంది కదండి. సో అందుకని 200 ml water half కేజీకి ఎగ్జాక్ట్గా నేను చెప్తున్నాను అనమాట. ఓకేనా? సో ఇలా వాటర్ వేసిన తర్వాత బాగా ఇలా తెరలనివ్వాలన్నమాట. సో ఎంత అంటే మీరు వేసిన వాటర్ కొంచెం తగ్గిపోయేంత వరకు. ఇక్కడ నేను హాఫ్ కేజీ chicken తీసుకుంటున్నానండి. ఈ chicken ని బాగా శుభ్రం చేసుకోవాలి. యాక్చువల్గా 3 to 4 times పసుపు ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకుంటే నీసు వాసన రాదనమాట. ఇలా పసుపు ఉప్పు వేసి 2 to 3 times clean చేసుకున్న chicken ని ఇప్పుడు ఈ తెరలతన్న మన గ్రేవీలోకి వేసేసేయాలన్నమాట. అంతా వేసేసుకుంటున్నాను. ఓకేనా? సో అంతా వేసేసిన తర్వాత ఇప్పుడు చక్కగా అంతా మసాలా కలిసేలాగా ముక్కకైతే మనమైతే ఒక్కసారి కలుపుకొని, సో ఇప్పుడు ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి డౌన్ చేసుకొని మూత పెట్టేయండి. సో మూత పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ 15 to 20 minutes దాకా ఈ chicken అనేది ఉడకాలి. ఓ చూస్తున్నారు కదా, సో బాగా మన chicken అయితే ఉడుకుతుందండి. సో ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలియబెడుతూ ఉండాలన్నమాట. ఇలా కలుపుకోవాలి, మధ్య మధ్యలో మూత తీసి ఇలా కలుపుకోవాలి. మన chicken 15 నిమిషాలే కాకుండా ఇంకా మీరు 20 to 25 minutes ఉడికించినా కూడా chicken అంత మధురం వస్తుందండి. మీకు ఈ స్టేజ్ లో chicken ఎంత ఉడికితే మన షేర్వాకి అంత టేస్టీగా ఉంటుంది అనమాట. ఆల్సో ఇక్కడ 15 నిమిషాలే కాకుండా ఆల్మోస్ట్ 20 నుంచి 25 నిమిషాలు మీరు ఉడికించారంటే ఈ chicken ని ఇంకా టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. ఎంతసేపు ఎక్కువ ఉడికిస్తే మన chicken షేర్వా అనేది అంత బాగుంటది అనమాట. చూసారా, మన ముక్కని ఇలా పట్టుకుంటే సాఫ్ట్ గా ఉడికిపోయింది. కొంచెం వేడిగా ఉందండి. సో ఇంత సాఫ్ట్ గా ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇప్పుడే మన ముక్క సో అలా అలా కరిగిపోతుంది అనమాట నోట్లో వేసుకుంటే. సో ఇడ్లీలో ఆ దోశలో అంత టేస్టీగా కుదురుతుంది కూడా. సో ఆల్మోస్ట్ నేనైతే ఒక 25 to 30 minutes ఉడికించానండి ఈ chicken షేర్వాని. సో ఉడికించిన తర్వాత చాలా టేస్టీగా వచ్చింది. సో ఇప్పుడు ఈ స్టేజ్ లో మీరు కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకోండి. నేను వేయట్లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ మసాలాలో వేసేసాను కదండి. సో అందుకని నేను వేయట్లేదు అనమాట. మీరు కావాలనుకుంటే కూడా వేసుకోవచ్చు అనమాట. మన yummy yummy or spicy chicken sherva అయితే రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా మీరు ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్ లో అయితే చెప్పడం మర్చిపోకండి. ఆర్ మీకు ఎలా కుదిరిందో ఫోటో తీసి కూడా మీరు కమెంట్స్లో అప్డేట్ చేయొచ్చు అనమాట. ఓకేనా? So thank you so much. ఈ chicken sherva రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So thank you so much. మరిన్ని new and interesting or tasty recipes కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. So thank you so much.